ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఇరవై ఆరవ తేదీ నుండి జూన్ ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి ఈ వారం ఆరోగ్యంలో మెరుగుదల కనిపిస్తుంది. దీనివల్ల మీరు క్రీడలు మరియు బహిరంగ కార్యకలాపాల్లో పాల్గొనవచ్చు. అలాగే మీ కోల్పోయిన శక్తిని తిరిగి సమూహపరచవచ్చు మరియు ఆ శక్తితో మీరు మంచి జీవితాన్ని గడపడానికి సహాయపడుతుంది. అలాగే ఆర్థిక పరంగా చాలా సాధారణంగా ఉంటుంది. డబ్బు పరంగా హెచ్చుతగ్గులు ఉంటాయి. ఎందుకంటే వారం ప్రారంభం రోజులు మీరు చాలా మంచి ఫలితాల్ని పొందకపోయినా క్రమంగా మీకు వేర్వేరు పరిచయాల నుండి డబ్బు చేతికి లభిస్తుంది. కాబట్టి ఈ వారం అదృష్టాన్ని సద్వినియోగం చేసుకొని మీ డబ్బు ఆదా చేసే ప్రయత్నాలు చేయండి. అలాగే ఈ వారం మీ కుటుంబ కలహాల మేరకు మీరు కొత్త కారు లేదా బైకు కొనుగోలు చేయవచ్చు. ఎందుకంటే ఈ వారం కుటుంబ ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. దీనివల్ల మీ అవసరాలు మరియు మీ ఇంటిని దృష్టిలో ఉంచుకుని వాహనం కొనాలనే కోరిక అధికంగా ఈ వారంలో ఉంటుంది. ఇంకా ఆరవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం తులారాశి వారు ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని కనుక చూసినట్లయితే ఈ రాశి వారు శుక్రవారం రోజు విష్ణు సహస్రనామాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఆరు ఒకటవ తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.